ఓలు.
మగ్గం పోరగాళ్ళు. ఇది అట్లనే కత్తిరించినట్టుందా ఆకు అసలు?
అట్లనే ఉంది.
నువ్వు ఎట్లా చేస్తున్నావు అసలు?
చెయ్యాలి.
ఇషీ. వాడికి చేసి ఇస్తున్నావు, నువ్వు ఎట్లా చేసి ఇస్తున్నావు అసలు? ఈ నారనన్నది ఇయ్యరా?
మీ ఆరలుకున్నారే కదా.
అంటే ఇప్పుడు లత కత్తిరిస్తే నువ్వు చేసి ఇస్తున్నావా? ఎట్లా లెక్క చేసుకుంటారు?
తెచ్చుకున్నా. ఎట్లా కత్తిరిస్తుంది?
ఏమో అది ఎట్లా లెక్కనేమో నాకైతే అర్థం కాదు.
అంటే ఏమన్నా తక్కువనా కటింగ్? అంటే కట్టలు కట్టేసి ఇయ్యవా?
ఒక ఆకే.
నోట్లకెళ్ళి గూతనే వెళ్తలేదు.
మాట్లాడు ఇప్పుడు.
నేను అడిగిన క్వశ్చన్ల కన్నా ఆన్సర్ చెప్పబుద్ధి అయితలే.
మాకు
పోతావా ఉంటావా? తంబాకే బాగా కుమ్ముతుంది.
అబ్బా.
అది బాగుంటుంది.
దేశే కంటే ఎక్కువ కుమ్ముతుంది అక్క ఇది.
అది బాగానే ఉంటుంది.
కింతగాను.
సన్నగా ఉంది కదా తంబాకు.
దేశ కంటే అదే ఎక్కువ కుంటుంటది మరి.
అవునా?
ఘాటు బాగుంటుంది కదా.
దేశేది గింతగానం లేదు.
పోషాలు ఎటు పోయిండు?
గిల్లా నీళ్ళు పోసి తమ్మకు మొత్తం కలుపుతావా, అట్లనే పెడతావా? పనిగ్రం లేదు, ఏమి ఇగ్రం లేదు, ఇంకా కోడళ్ళని అంటావు.
పోయిండు. చాలు చిన్న పప్పి.
ఏంది?
చిన్న పప్పి సారన్న.
నా పేరు జ్యోతి.
వీడియో.
మరి ఇంత ఆకు పట్టుకొచ్చుకొని ఇంత నాంతలు కత్తిస్తుంది.
చెయ్య బీడీలు.
ఇప్పుడు అటు వారేనా?
ఇంటికాడ ఉన్నా ఏం చేయాలని చేస్తున్నా కానీ.
మరి కైకిలు పోవద్దా?
చెయ్య. ఓళ్ళు పిలుస్తలేరు కైకిలు.
గడ్డి దులుప.
ఓళ్ళు కైకిలు మాకు ఇచ్చుకురా పోతా.
నువ్వు పోతా అని చెప్పు ఇప్పటి నుంచి అర్చకత్తా.
యూట్యూబ్లలో లింక్ వస్తుంది.
నేను చేసే షార్ట్లో వాళ్ళన్న కైకిలు విలువ అంతే. నాకు నార తీయకపోతే చెయ్యనే చెయ్యబుద్ధి కాదు.
ఎంత మంచిగా చెప్తున్నా వీడియో. దేవుడా నా చాకరీ.
మంచిగా ఉంది.
మరి మేకప్ వేసుకొచ్చుకో.
నా ముఖం మేకప్ వేసినట్లేదు.
మరి ఊకో మరి. నాకైతే ఏం నచ్చలేదు అక్క, నువ్వు ఎట్లా చేస్తున్నావు ఏమో. పాషాక ఇది ఇప్పుడు కత్తిరించినాక
అయ్యో బీడీలు మంచిగా చేస్తున్నావు జ్యోతి, మరి నువ్వు బీడీలు చేయనా నువ్వు? ఒక్కరోజు బీడీలు చేయాలి.
బట్టలు ఎందుకు కుడుతున్నావు అంతేనా?
అయ్యో ఒక్క జాకెట్ కుట్టుకుంటా 200.
జ్యోతికి బీడీలు ఎందుకు దిగుతాయి? దూగుతాయి, మంచిగా చేస్తుంది.
మంచిగా దిగ మంచిగా ఎత్తుంది.
నాకు బీడీలకు వంకోలు పెట్టిరు మరి నీళ్ళల్లో.
నేనే వంక పెట్టిన.
మీ కొడుకు నేను బీడీలు చేసుడు ఇష్టం ఉండదు.
గవర్నమెంట్ జాబ్ అయితే అయిపోతున్నాయి
అవు.
మరి గవర్నమెంట్ ఎట్లున్నది?
గవర్నమెంట్ జాబ్ అని అని అన్నది.
ఏదో ఒకటి మా అవ్వయ్య గట్ల చదువుకోలేదు, అందుకే గిట్ల చెప్తున్నా.
దారం కానీ ఇది వారేవా?
ఏదిరా? ఏ కలరు?
ఇగో నీ వెనక నువ్వు అటు ఇటు.
సప్పుడు వినపడుతుంది, ఏం సప్పుడు?
పోషమ్మలు.
పోషమ్మల కాడికి పోతున్నట్టు. పోయేద్దామా?
గిడిపోయేటప్పుడు చూసేద్దామా?
పోయేద్దామా అక్క?
గది కావాలి.
వాయిస్ కూడా రావద్దా?
ఏ పోదాం.
ఒకసారి ఆమె టచ్ చేస్తా.
కానీ ఇప్పుడు
ఏ అద్దు.
మనము ఇటు వచ్చి నుంచి మస్తు దూరం అయింది కదా అక్క. గడున్నప్పుడు చిట్టుకున పోయి చూసేద్దుంటిమి.
ఆ.
ఏ సప్పుడు కానీ తొందర పోదుంటిమి
ఇట వచ్చి నుంచి వాళ్ళు సోపతి లేరు, వాళ్ళు పోవులు లేదు అన్నట్టు.
కదా. అసలు ఇంట్లోకి వెళ్ళి బయటకి వెళ్ళుడు లేదు అసలు.
జ్యోతి గది కవితకు ఈమెకి ఇచ్చిన మాట వైట్ చీరలు మళ్ళీ ఇయ్యలేదని అంటావు.
నేను వైట్ చీరలు ఎప్పుడు ఇచ్చిన?
అన్నది వైట్ చీర తీసుకున్న ఒకటి.
ఆమె వైట్ చీర ఎక్కడిది ఆమెకు?
నేను ఆమెకి ఇయ్యలే, నేను ఈమెకి ఇయ్యలే వైట్ చీరే. నేను నీకు ఇచ్చిన వైట్ చీర.
గాదే వైట్ ఎర్రది అంటుంది. గాది గాడున్నది అగో మీద కలర్, సబ్బు కలర్.
కొన్నావా నువ్వు?
ఆ?
కొన్నావా?
ఆమెది వైట్ ఎందుకు అవుతుంది? ఆమెది వేరే ఉన్నది.
అంటే వేరేది కొనుక్కుందా?
నువ్వు గా వైట్ అంటున్నావు, గోధుమ కలర్ అంటున్నావు కదా.
ఆ, ఆ, గోధుమ కలర్.
గోధుమ కలరు లత తీసుకుంటాను అన్న చూడు ఆ రోజు నువ్వు వచ్చినావా లత? గిదే 108 కలర్ చీరే.
రాలేను.
ఆ, సేమ్ నేను అనలేదా గిట్లనే ఉంటుంది.
గా చీరే. నేను వైట్ చీరలు నేను తెచ్చినాయి రెండు, ఆ రెండు ఈయన.
నా చీరే ఏమంటుంది వీళ్ళమ్మ, కొంచెం ఇయ్యే నాకు, కొంచెం ఇయ్యే.
ఏ చీరే?
అదే నిన్నాడిది నువ్వు మంచిగా ఉందని అనలేవా?
అటు చూయించినవా?
కొంచెం ఆడ అది సంతకకి ఇచ్చొచ్చిన పాలు కుట్టుమని, కొంచెం ఇయ్యే నాకు అది, కొంచెం ఇయ్యే.
మొన్నటి దాకా ఇన్నే ఉంది ఆ చీర కదా, కానలేరు.
ఎవరన్నా కానిరా.
అంటే మొన్ననే తీసుకున్నావు నువ్వు కూడా.
మొన్ననే 2 రోజులు 3 రోజులు అవుతుంది అంతే.
గిదే కావచ్చు చూడు.
మళ్ళీ నేను అది ఆ చీర ఫస్ట్ తెచ్చినాక, ఇప్పుడు తెచ్చింది కూడా కాదు అది.
ఆ, మరి ఏమో మేము చూడలేదు మరి.
ఫస్ట్ తెచ్చిన చీరనట అది.
ఫస్ట్ తెచ్చిన చీరే.
ఆ చీర మాను చేరుకుందట, పక్కకు పెట్టిపోయింది.
చూడలేదు మరి. మంచిగా ఉంది అది, బ్లౌజ్ తోటి మంచిగా దొరికింది.
మొన్న కూడా అన్నాను కవితక్కని తీసుకున్నాను.
మా అమ్మ దసరాకు చీరలన్నీ ఏడ చూసింది, చూడలేదు. నేనే స్టార్టింగ్ లో రెండు చీరలు పక్కకు పెట్టినా గవే తీసుకోలేమో.
నేను గవే పట్టు చీరలు చూసిన పోయినా. దసరాకేడ రెండే రకాలు తెచ్చినావు.
ఫస్ట్ తెచ్చిన అన్న దసరా కనలేను నేను.
ఫస్ట్
ఫస్ట్ తెచ్చిన చీరలు అవి, ఇప్పుడు తెచ్చినవి కావు.
అదే నాగుల పంచం అప్పుడు కదా.
నేనైతే అది ఒకటి చింత చిగురు కలర్ చీర, ఆ చీర నువ్వు చూడలేవు.
అంతకంటే ముందు గప్పుడు తెచ్చిన చీర అది.
అది నువ్వు ఆ చీర ఈడ కట్టుకోడు కట్టుకోలేను.
కరెంట్ వచ్చింది వచ్చి
పోనాడు.
4 జాకెట్లు కుట్టాలి, నాకేమో నెత్తి నొత్తుంది.
ఎన్ని కుట్టినావు జ్యోతి?
నాకు కుటుంబం
ఒక్కడు కూడా కుట్టలే.
అయ్యో.
ఏం చేయాలి మరి? నాకు ఫుల్ నెత్తి మెడలు వశం అయితే ఏమైంది ఏమి.
చాలు వీడియో.
నిన్న కూడా గంతే. ఎన్ని నిమిషాలు అయిందిరా?
6.
సరే.